హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను అటుకులతో పొంగనాలు ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ఇవి చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇది చాలా సింపుల్ కూడా అండి చేయడము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా మనం 2 కప్పుల అటుకులను అయితే తీసుకున్నానండి నేను. ఈ 2 కప్పు అటుకులను అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. దాని మీద డస్ట్ అది ఉన్నా మొత్తం కూడా పోతుంది. అలా 2 సార్లు కనుక మనం వాష్ చేసుకున్నామంటే చక్కగా పైనంతా కూడా డస్ట్ పోతుంది. నేను 2 కప్పుల అటుకులు అయితే తీసుకున్నానండి. మీకు కొలత అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఆ 2 కప్పుల అటుకులను కూడా శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. మనం ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్తో 1 కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. అలానే 1 కప్పు పెరుగును కూడా వేసుకోండి. ఇవి మూడు బాగా కలపండి. కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ ఎక్కువైతే అస్సలు బాగోదండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకు సరిపడినంత వేసుకొని బాగా కలిపేసుకోండి. అంతా మిక్స్ అయిపోవాలండి. ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ నానితే సరిపోతుందండి మనకి. ఇది ఇన్స్టెంట్గా మనం చేసేసుకోవచ్చండి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. మనం ముందు రోజు ప్రిపరేషన్స్ ఏం చేసుకోకుండా అప్పటికప్పుడు మార్నింగ్ లెగ్స్ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అటుకుల పొంగనాలు అనేవి. ఇదిగోండి, నేను వాటర్ ఎక్కువైపోతాయండి. వాటర్ ఎక్కువ అవ్వకుండా మీరు చక్కగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఎంత అవసరమో అంతే వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక 15 నిమిషాలు. అలానే మనం ఎప్పుడూ తినే పొంగనాలు కాకుండా ఇలా అప్పుడప్పుడు అటుకులతో ఇలా పొంగనాలు అనేవి ట్రై చేయండి. అలానే మీరు పెరుగు లేదనుకోండి, మీరు పెరుగు ప్లేస్లో నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. పెరుగుంటే కనుక ఫ్రెష్దైనా పర్వాలేదు, పులిసిందైనా పర్వాలేదండి. మనకి చాలా బాగా వస్తాయండి పెరుగు వేసుకోవడం వల్ల అటుకుల పొంగనాలు అనేవి. ఇదిగోండి, కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. 15 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా మొత్తం కూడా నానిపోయి ఉంటాయి. ఈ నానిపోయిన మొత్తాన్ని మనం మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని మరీ బరక్కా కాకుండా కొంచెం మెత్తగానే, ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా చక్కగా కూడా మిక్సీలో మెదిగిపోతుంది మెత్తగా. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ ఏం అవసరం ఉండదండి. వాటర్ అవసరమైతే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. మరీ లూజ్గా ఉంటే ఈ పొంగనాలు అనేవి మనకి బాగోవండి వేసుకోవడానికి. కొంచెం టైట్గానే ఉండాలండి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అనేది ఇలా గట్టిగా ఉంటేనే మనకి పొంగనాలు అనేవి చాలా బాగా వస్తాయండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. ఇంకా నేను పిండిని అయితే ఆ గిన్నెలోకి తీసేసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం. నేను నార్మల్గా జీలకర్ర, సాల్ట్, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంతవరకే వేసానండి. మీకు కావాలంటే కనుక క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ కూడా వేసుకోవచ్చండి, ఇంకా హెల్తీగా ఉంటాయి. ఇలా వేసుకొని తిన్నా బాగానే ఉంటుందండి. మీకు కావాలంటే వెజిటేబుల్స్ ఏవైనా సరే యాడ్ చేసుకోండి. ఈ పొంగనాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఈలోపు మనకి పొంగనాలు వేసుకునేది ఉంటుంది కదండి, అది స్టవ్ మీద పెట్టేసుకుంటే మనకి ఈలోపు హీట్ అవుతుందండి. ఇంక ఇది మొత్తం కూడా కలిపేసుకోవాలండి చేత్తోనే. మనకి చేత్తో కలుపుకుంటేనే మొత్తం కూడా బాగా మిక్స్ అవుతుంది. సాల్ట్ అది కూడా చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ అయితే యాడ్ చేసుకుని చక్కగా పిండినంతా మొత్తాన్ని బాగా కలుపుకోండి. మనకి చాలా బాగుంటాయండి ఈ పొంగనాలు అనేవి, అటుకుల పొంగనాలు. అలానే టైం కూడా ఎక్కువ పట్టదండి. మనకు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద వేసేసుకోవచ్చు. ఏదన్నా ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు పిల్లలు ఏదో ఒకటి డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు కదండి, ఇలా ట్రై చేయండి. ఇలా నేను గుంట పొంగనాలు అయితే పెట్టేశానండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని నేను చేత్తోనే వేసేస్తున్నానండి. ఈ పొంగనాలు అయితే మనం స్పూన్తో కూడా వేసుకోవచ్చు. స్పూన్తో అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, అందుకని చెప్పేసి చేత్తోనే మనం వేసేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అయితే ఈ పొంగనాలు అనేవండి మనకి నిజంగా టమాటో చట్నీ కానీ, మీకు పల్లీ చట్నీ కానీ, ఏదో ఒక చట్నీతో మీరు కాంబినేషన్తో తిన్నా మనకి తినే కొద్దీ తినాలనిపిస్తాయండి పొంగనాలు. ఎంత కమ్మగా ఉంటాయండి మనకి తినడానికి. ఇంకా నేను కొంచెం హీట్ అవ్వగానే ఇంకా నేను చేతితో అయితే పొంగనాలు వేసేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవనేది చేసుకోండి. మనకి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, లోపల అనేది పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకున్నారంటే ఈ అటుకుల పొంగనాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, తినాలనిపిస్తూ ఉంటుంది. అంత బాగుంటాయండి. తినే కొద్దీ కూడా బాగా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి ఈ పొంగనాలు అయితే. మనం పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తిన్నామంటే. పొంగనాలు అయితే వేసేసుకుంటున్నానండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికి కూడా నచ్చుతుంది. చాలా ఇష్టంగా తింటారండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ ఉన్నాయండి, ఖచ్చితంగా వాటిని కూడా చూడండి, మీరు నచ్చుతాయి మీకు. చివరి వరకు చూడండి వీడియోనైతే. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసిన తర్వాత మీరు ఓపెన్ చేసుకొని ఇలా టర్న్ చేసుకోండి. ఇంకా మీరు మూత అనేది పెట్టొద్దండి, మూత పెడితే అవి క్రిస్పీగా రావండి, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఇంకా టర్న్ చేసిన తర్వాత మూత అయితే పెట్టొద్దండి, క్రిస్పీనెస్ అనేది ఉండదు. ఇలా చక్కగా కూడా మనం రెండు వైపులా దగ్గర ఉండేసి మాడిపోకుండా చేసుకోండి. పొంగనాలు అనేవి చాలా కమ్మగా ఉంటాయి తినడానికి కూడా. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అటు ఇటు రెండు వైపులా కూడా కాల్చుకుంటూ ఆయిల్ ఏదైనా అవసరమైతే వేసుకుంటూ ఉండండి. ఈ పొంగనాలు అనేవి ఇదిగోండి ఇది నేను చూపిస్తున్నాను చూడండి, రెండు వైపులా కూడా చాలా చక్కగా అనేది కాలాయండి. మనకి లోపల పచ్చిగా లేకుండా ఉంటే సరిపోతుందండి. మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది లోపల అనేది. నేను అప్పుడప్పుడు ఇలా అటుకులతో అయితే పొంగనాలు వేస్తూ ఉంటాను. సరే అని చెప్పేసి మీకు కూడా ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసానండి. ఇలా అన్నీ అయిపోగానే నేను ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. దీంట్లో కాంబినేషన్ నేను పల్లీ చట్నీ అయితే చేశానండి. టమాటా చట్నీ కాకుండా పల్లీ చట్నీ చేశాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇంకా పల్లీలు నేను ఈ పల్లీల్ని ఎండుమిర్చి యాడ్ చేశానండి. ఒక 3-4 ఎండుమిర్చి అయితే తీసుకొని ఆ ఎండుమిర్చి కొంచెం జీలకర్ర, చిన్నులపాయలు, సాల్ట్ వీటితోనే చేశానండి చట్నీ. చాలా బాగుందండి ఈ పొంగనాల్లోకి అయితే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి మనకి. జస్ట్ మిక్సీ పట్టేసుకొని ఇంక మనం తాలింపు పెట్టుకుంటే ఈ పొంగనాల్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఈ పొంగనాలు పల్లి చట్నీ ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా ఛానల్లో మంచి మంచి షార్ట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూడండి. అన్ని kitchen tips, beauty tips, home tips, ఇలా అన్ని టిప్స్ అనేవి అందులో ఉంటాయండి. ఎవరన్నా చూడకపోతే కనుక వాటిని కూడా ఖచ్చితంగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా నేను చట్నీని అయితే తాలింపు వేసేసుకున్నానండి. సాల్ట్ అది చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను. తాలింపులోకి మనకి ఎక్కువ ఏం అవసరం ఉండదండి. కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, ఇంగువ యాడ్ చేసుకోండి, ఆవాలు, ఇంకంతేనండి. మనకి చట్నీ అనేది ఈ పొంగనాల్లోకి చాలా కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పొంగనాలు అనేవి అడిగి మరీ వేయించుకుంటారండి, ఇంకా కావాలి ఇంకా కావాలని. 10 తినేవాళ్ళు ఇంకొక 5 ఎక్స్ట్రా తింటారండి, అంత బాగుంటాయండి ఈ పొంగనాలు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అలానే నా ఛానల్లో మీషో హోల్స్ కూడా ఉన్నాయండి. మనకి లో బడ్జెట్లో మంచి మంచి కలెక్షన్ అయితే నేను వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఇవి కూడా చూడండి, మీకు నచ్చుతాయి. వీడియోనైతే చివరి వరకు చూడండి, మధ్యలో ఎవరు ఆపొద్దండి. చివరి వరకు చూస్తే మీకు దాని క్వాలిటీ ఏంటి, ప్రైస్ ఎలా పడింది, మొత్తం డీటెయిల్స్ అనేవి నేను చెప్తూ ఉంటానండి. ఖచ్చితంగా మీరు నా వీడియోస్ని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది నా వీడియోలో మీకు తెలుస్తుందండి. ఇంకా ఇదిగోండి నేను చట్నీ అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫోన్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నానండి మధ్యలో, అందువల్ల మీకు అలా బ్లర్ అయింది. ఇదిగోండి తాలింపు అయితే పెట్టేసుకొని తాలింపు వేసేసుకొని ఇంకా పొంగనాలు అయితే తినేసామండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అటుకుల పొంగనాలు చాలా కమ్మగా ఉంటాయండి తినడానికి. నేను ఇంట్లో వాళ్ళందరం కూడా ఒక 5 మెంబర్స్కి వచ్చాయండి నాకు ఈ పొంగనాలు అనేవి. 5 మెంబర్స్ తిన్నాం మేము. అంత క్వాంటిటీ కూడా సరిపోతుందండి. మీరు చూసుకొని వేసుకోండి మీరు ఎంతమందికి అనేది. నేను 2 కప్స్ తీసుకుంటే 5 మెంబర్స్కి అయితే సరిపోయిందండి. Thank you for watching.